Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమంగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పని దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 14వ అధ్యాయము 25 నుంచి 32 వచనాలు మనము ధ్యానం చేసుకుందాం. ప్రభునందు ప్రియులారా, అక్కడ మనందరికీ కూడా తెలిసినటువంటి విషయం ఏంటనంటే, మరి శిష్యులు సముద్రం యొక్క అటువైపుకి అద్దరికి వెళ్తున్నప్పుడు వారందరూ కూడా ఒక దోణిలో వెళ్తూ ఉంటారు. మరి యేసుక్రీస్తు వారు ఏకాంతంగా ప్రార్థన చేసుకుని తర్వాత ఆయన శిష్యుల వద్దకు వస్తూ ఉంటాడు. ఆయన ఏ విధంగా వస్తాడంటే సముద్రము మీద నడుచుకుంటూ వస్తాడు, అంటే నీళ్ల పైన నడుచుకుంటూ వస్తాడు. మనం ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏమిటనంటే, ఎవరైనా కానీ నీళ్ళలో నడుస్తారు కానీ నీళ్ళ పైన ఎవ్వరు కూడా నడవరు. అందుకని ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు ఆ విధంగా నీళ్లపై నడుచుకుంటూ వస్తూ ఉన్నారో శిష్యులు చూచి ఏదో భూతము అని చెప్పని విచిత్రంగా నడుచుకుంటూ వస్తున్నారని చెప్పని భయపడిపోయారు. అప్పుడు వారు భయపడుతున్నటువంటి సమయంలో యేసుక్రీస్తు వారు చెప్పారనమాట, భయపడకండి నేనే అని చెప్పని చెప్పినప్పుడు వారందరూ కూడా ధైర్యం తెచ్చుకున్నారు. అయితే ఆ సందర్భంలో పేతురు అంటాడు, ప్రభువా నీవే అయితే నేను కూడా నడిచి ఆ విధముగా నడిచి నీ వద్దకు రావటానికి సెలవియ్యి అని చెప్పని అన్నప్పుడు పేతుర్ని రమ్మంటారనమాట యేసు ప్రభు వారు. పేతురు కూడా యేసు ప్రభు వారి వల్లే నీళ్ళ మీద నడుచుకుంటూ ఎక్కడికి వెళ్తూ ఉన్నారంటే యేసయ్య వద్దకు పేతురు వెళ్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులరా, మనం గమనించవలసినటువంటి విషయం ఏమిటి అని అంటే, ఎప్పుడైతే పేతురు యొక్క దృష్టి యేసు ప్రభు వారి వైపు ఉండి, ఎప్పుడైతే పేతురు యేసు ప్రభు వారి వైపు చూస్తూ ఎప్పుడైతే నడుచుకుంటూ వెళ్ళాడో పేతురు యొక్క విశ్వాసము ఎంతగానో బలముగా ఉన్నది. కాబట్టి ఏం చేశాడంటే పేతురు నీళ్ళ మీద నడవగలిగాడు. ఇప్పటి వరకు భూమి మీద నడిచిన నీటి మీద నడిచినటువంటి వ్యక్తులు ఇద్దరే ఇద్దరు అనమాట. ఒకటి యేసుక్రీస్తు వారు, రెండవది పేతురు. మరి కొంత దూరం బాగానే నడిచినటువంటి పేతురు మధ్యలో గాలిని చూచి భయపడిపోయి, ప్రభువా నేను మునిగిపోతున్నానయ్యా, నన్ను రక్షించయ్యా అని చెప్పని పేతురు కేకలు వేసినట్లుగా దేవుని యొక్క వాక్యములో మనం చూస్తాం. అప్పుడు యేసు ప్రభు వారు అంటారు, అల్ప విశ్వాసి నువ్వు ఎందుకు సందేహపడ్డావు అని చెప్పని పేతుర్ని అంటూ ఉంటారు. ప్రభునందు ప్రియులరా, మరి పేతురు యొక్క దృష్టి యేసుక్రీస్తు వైపు ఉన్నప్పుడు, యేసుని చేరాలి, యేసు వద్దకు వెళ్ళాలన్న దృష్టి పేతురులో ఉన్నప్పుడు పేతురు మునిగిపోలేదు. ఎప్పుడైతే పేతురు యొక్క దృష్టి వస్తున్నటువంటి గాలి వైపునకు మరలిందో అప్పుడు పేతురులో భయము అనేటువంటిది మొదలయ్యి దేవుని యందు విశ్వాసాన్ని పేతురు కోల్పోయాడు. పేతురుకు తెలుసు ఆయన గాలి సముద్రములను గర్జించినటువంటి దేవాతి దేవుడని తెలుసు, ఆయన సర్వభూమికి అధికారి, సకల భూమి జీవరాశులన్నీ కూడా సర్వ సృష్టికి అంతా కూడా ఆయన మాటకు లోబడుతుంది అని చెప్పని పేతురికి తెలుసు. అయినప్పటికీ ఆ యొక్క భయము కలిగించేటువంటి ఆ యొక్క సందర్భంలో పేతురు విశ్వాసాన్ని కోల్పోయాడు. ప్రభునందు ప్రియులారా, అపవాది పేతురు యొక్క విశ్వాసాన్ని కోల్పోయేలా చేయటానికి గాలిని పంపించి పేతుర్ని భయపెట్టింది. ప్రభునందు ప్రియులారా, మరి నువ్వు యేసు వైపు చూచి యేసే మార్గంలో ఆయన యొద్దకు నీవు నడవాలి, ఆయన యొద్దకు నీ మార్గములు ఉండాలి అని చెప్పని నీ యొక్క ప్రయాణం జరుగుతూ ఉన్నప్పుడు నీ యొక్క ప్రయాణంలో నీ యొక్క విశ్వాసాన్ని దెబ్బతీసే విధముగా నిన్ను అపవాది ఏ విధముగా భయపెడుతూ ఉన్నాడు, ఎలాంటి పరిస్థితులు నిన్ను భయపెడుతూ ఉన్నాయో నీవు ఒకసారి ఆలోచించుకోవాలి. ఒకవేళ నిన్ను నీ యొక్క పాప భయము వెంటాడుతూ ఉన్నదా, నీ యొక్క కుటుంబ సమస్యలు, నీ యొక్క ఆర్థిక ఇబ్బందులు, నీ యొక్క కోర్టు సమస్యలు, నీ యొక్క అనారోగ్య సమస్యలు ఏవి నిన్ను భయపెట్టి దేవుని యందు విశ్వాసము లేకోకుండా అవిశ్వాసము కలిగేలాగా చేస్తున్నటువంటి పరిస్థితులు ఏవి అని నీవు ఆలోచించుకోవాలి. ఒకవేళ నీవు అటువంటి పరిస్థితులకు భయపడుతున్నావంటే అపవాది నీ యొక్క విశ్వాసాన్ని దెబ్బతీయటానికి, నీ యొక్క విశ్వాసాన్ని కోల్పోయేలాగా చేయటానికి ఇటువంటి భయాలన్నిటినీ పెట్టి దేవుని వైపు నుంచి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి వైపు నుంచి నీ దృష్టి అపవాది మరల్చుతున్నాడు. దేవుని వైపు నీ దృష్టి లేకోకుండా నిన్ను డైవర్ట్ చేస్తున్నాడు అని చెప్పని నీవు గమనించాలి. నువ్వు అటువంటి భయాలన్నింటినీ కూడా పక్కన పెట్టి విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించు వాడైనటువంటి యేసుక్రీస్తు వారి వైపు కనుక నీవు చూచుచు ఆయన యందు నమ్మకంతో విశ్వాసముతో నీ యొక్క మార్గములను నీవు యేసు వైపు చూస్తూ కనుక నీవు నడిచి ఆయన కొరకు నీవు కనుక పరిగెట్టగలిగినట్లయితే ఆయన నీ భారములన్నీ భరించే దేవుడు, నీ యొక్క సమస్త విధములైనటువంటి భారములన్నిటి నుంచి విడిపించేటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు నీ యొక్క పాప భారాన్ని నుంచి విడిపిస్తాడు. నీ యొక్క కుటుంబ సమస్యల నుంచి, నీ యొక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి, నీ యొక్క కోర్టు సమస్యల నుంచి, నీ యొక్క అనారోగ్య సమస్యల నుంచి, నీ యొక్క అప్పుల సమస్యల నుంచి, నువ్వు ఎటువంటి సమస్యతో బాధపడుచున్నా కానీ అటువంటి సమస్యలన్నిటి నుంచి కూడా ఆయన నిన్ను విడిపించి నీ జీవితంలో గొప్ప నెమ్మది, శాంతి, సమాధానాన్ని, అంతకంటే ముఖ్యంగా నీ పాప భారాన్ని మొత్తాన్ని కూడా తొలగించి ఆయన నిన్ను రక్షించి గురి యొద్దకు నిన్ను చేర్చగలిగినటువంటి దేవాతి దేవుడు. నీ గురి యేసుక్రీస్తుగా ఉండాలి. నీ గురి పరలోకం చేరటమే నీ గురిగా కలిగి ఉన్నప్పుడు నీలో ఉన్నటువంటి భయాలను, అపనమ్మకాలన్నింటినీ కూడా, అనుమానాలన్నింటినీ కూడా ప్రక్కన పెట్టినట్లయితే ఖచ్చితంగా నీ గురికి నీవు చేరుకోగలవు. నీ యొక్క సమస్యలన్నిటి నుంచి కూడా నీవు విడుదల పొందుకోగలవు. మరి మనలో ఉన్నటువంటి భయాలకు, అల్ప విశ్వాసానికి కారణం ఏమిటనంటే భయం. మనలో ఉన్నటువంటి భయాలకు కారణం ఏంటంటే అల్ప విశ్వాసం. కాబట్టి మనం దేనికి కూడా భయపడకుండా కేవలం దేవునికి మాత్రమే భయపడి ఆయన వైపు మనం చూస్తూ ఈ లోకంలో ఉన్న భయాలన్నింటినీ కూడా పక్కన పెట్టినట్లయితే మనం దేవునిలో విశ్వాసంలో ముందుకు సాగలం. ఈ లోకంలో ఉన్న వాటిని చూచి కనుక నీవు భయపడినట్లయితే అపవాదిని యొక్క విశ్వాసాన్ని బలహీనపరుస్తాడు. కాబట్టి దేని విషయంలో కూడా నువ్వు విశ్వాసాన్ని కోల్పోకోకుండా నీ యొక్క అవిశ్వాసాన్ని పక్కన పెట్టినట్లయితే నీవు ధైర్యంగా ముందుకు వెళ్ళగలవు. నీలో ఉన్న భయానికి కారణం ఏమిటి అని అంటే నీ యొక్క అవిశ్వాసం. కాబట్టి దానిని పక్కన పెట్టి విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన జీవితాలను ముందుకు తీసుకుని వెళ్ళే కృపను, ధన్యతను దేవాతి దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి పెట్టును గాక. Amen. God bless you all. Praise the Lord.